హుహు.
నువ్వే కదా చూసుకోవాలి.
I better go after her.
అదే.
Hi friends, welcome back to my channel Naidu R T X five zero nine zero Telugu gamer.
ఇక్కడికి వచ్చాను.
Friends, నా నుంచి ఒక స్మాల్ రిక్వెస్ట్.
ఇక్కడ నుంచి పరిగెట్టుకెళ్ళాలా?
ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరూ నా వీడియోస్ అన్నింటిని ఫుల్గా చూడండి. ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు నా ఛానల్ subscribe చేసుకొని ఒక లైక్, ఒక కామెంట్, మీకు తోచిన సజెషన్ ఏమైనా ఉంటే వాటిని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
This is what I get for being honest. Socked in the jaw.
ఇంకొక స్మాల్ రిక్వెస్ట్, వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
Glad I thought to pack painkillers.
అండ్ late చేయకుండా గేమ్లోకి వెళ్ళిపోదాం.
Of course, they're back in the four by four.
Friends, ఇప్పటి వరకు మనం Chapter ఫైవ్ వరకు ఉన్న లెవెల్స్ అన్ని కంప్లీట్ చేసాం సక్సెస్ఫుల్గా. ఇప్పుడు మనం Chapter సిక్స్ the gate కీపర్లోకి ఎంటర్ అయ్యాం. మీకు ఆల్రెడీ తెలిసిందే, లాస్ట్ వీడియోలో నడేనికి మన ఫ్లోకి గొడవ తను ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోయింది. సో నెక్స్ట్ ఎంతవరకు ఉంటుంది, తిను ఒంటరిగా ఉంటుందా లేకపోతే తను ఏమైనా రిటర్న్ బ్యాక్ వచ్చే అవకాశం ఉందా లేదో చూద్దాం.
Here goes nothing.
జావడు బల్ల, చిన్నప్పుడు స్కూల్లో జావడు బల్ల ఆడాము. కానీ ఇది నిజానికి వర్షం పడేటప్పుడు అయితే ఊర్లో ఉండేటప్పుడు ఎక్కడ బురద ఉంటే చాలు అక్కడ దొర్లేయడమే.
Slow down. Slow down. Ah. Well, at least I've still got my dignity.
నా ninth Tenth ఆ టైంలో అనుకుంటా. యాక్చువల్గా క్రికెట్ డైస్ కూడా అందులో ప్రాక్టీస్ చేసేవాళ్ళం. అంటే ఇక్కడ నుంచి అంతవరకు దొర్లేయడమే. ఇంకా నిజానికి నాకు వర్షంలో తగ్గడం చాలా ఇష్టం ఫ్రెండ్స్. రీసెంట్ టైమ్స్లో కూడా వర్షం పడింది కదా, ఆ టైంలో నేను నా బెస్ట్ ఫ్రెండ్ బైక్ వేసుకుని మొత్తం round and round and round and round తిరిగేసాం ఫుల్గా. రీసెంట్ టైమ్స్లో బాగా ఎంజాయ్ చేసిన మూమెంట్ అదొకటి. ఓకే, మనం ఇప్పుడు ఎలాగైనా బయటపడాలి.
Try this way.
ఏముంది యా ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు అది కావాలి, తీసుకుందాం.
Huh. Good.
బాల్ని వేసేద్దాం, దానికేముంది. దా
దీన్ని పగలగొట్టాలి కష్టం.
ఏం చెయ్యి అక్కడికి ఇంకా నాకు బూమ్ మామూలుగా లేదుగా.
Oh, right.
చూద్దాం బయటకు పోయి ఉంటుందా.
That's more like it.
మనకు కనిపిస్తుంది చూసారా నంది స్టాచ్యూ అక్కడ నుంచి, మీరు గమనించినట్లేరు, నేనైతే గమనించాను. చూడండి, ఎక్కువ లేట్ చేయక చూడండి, మీకు చూపిస్తాను. చూడండి, నంది స్టాచ్యూ కనిపిస్తుంది కదా. వెహికల్ అందలా ఉంది.
కారు అవును
నడై ఉన్నావా?
మేడం గారు వన్ మీటర్ ఉంది.
ఎక్కువైనట్టున్నావు. ఓకే, enemies కూడా ఉన్నారు. మనం జాగ్రత్తగా ఆచి చూసి
Oh, oh, shit. Get down, get down.
Just miss.
Oh.
నాకు చూడండి, ఓ అక్కడ ఉన్నాడా?
Holy shit, is that Nadine?
Okay done.
Oh, she's really stepped in it now. Need to get to her.
నెమ్మదిగా ఆచితూచి కొంచెం టైం టేకెన్ అయినా పర్లేదు, ఒక చిన్న చిన్న ప్లాన్స్తో enemies attack చేసి మొత్తానికి విక్టరీ సాధించాం. మన మెయిన్ థీమ్ ఏంటి తెలుసు, ప్రజెంట్ మనం చేయాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వెహికల్ని బ్లాస్ట్ చేయాలి ఫ్రెండ్స్.
Any sign of them? Nothing yet. Well, keep our eyes open.
ఎందుకంటే అది ఉన్నంత వరకు మనం ఈ లెవెల్ని కంప్లీట్ చేయలేం, కష్టం.
They must be hiding somewhere. Can't have gone far on foot.
So ఎలాగైనా సరే బ్లాస్ట్ చేయాలి. మన దగ్గర ఒకటి కూడా లేదు. సో కొంచెం చూసుకుని జాగ్రత్తగా వెళ్దాం. ఓకేనా? ఒకటి దొరికింది, తీసుకుందాం దీన్ని. Okay,
Let's see how strong that A P C really is.
Minimum minimum మనకి మూడైనా కావాలి, ఎందుకంటే కొంచెం అమ్మయ్య చూడలేదు. ఇంకేం లేదు, ఒకేసారి enemies అందరూ అటాక్ చేస్తారు, ఇంకేం కాదు, అయిపోద్ది. నెక్స్ట్ ఏం చేద్దాం, జాగ్రత్తగా చూసుకుని వెళ్దాం. ఓకే, ఇక్కడ ఉన్నావా? మెయిన్ దాని బ్లా ఓ సెట్ దొరికేసింది. ఇంకేం లేట్లే కానీ
Have them right here!
ఏయ్ మామూలు లేదు. ఎంత దొరికింది?
It's all over!
కంట్రోల్ సరిగ్గా అవ్వట్లేదు ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. కొంచెం అది మౌస్ దగ్గర మౌస్ ప్యాడ్ అనేది లేదు. ఈ మధ్యనే కదా మనం రీసెంట్గా స్టార్ట్ చేసాం. నా వాయిస్ కూడా ఒకవేళ క్లారిటీ లేకపోతే ఏమనుకోవద్దు గైస్. నేను నార్మల్ ఒక బ్లూటూత్ ఇయర్ బడ్స్ పెట్టుకొని చేస్తున్నాను, రికార్డ్ చేస్తున్నాను. సో అంత క్లారిటీ ఉండకపోవచ్చు. అండ్ నెక్స్ట్ వీలైతే రేపు ఫ్యూచర్లో ఏమైనా మంచి హెడ్ ఫోన్స్ విత్ మైక్ తీసుకుందాం ప్లాన్లో ఉన్నాను.
Got one down over here.
Present అయితే ఏమనుకోకుండా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఓ
Got them!
Shit!
ఏయ్ అది మా ఒకటి హలో తప్పించుకో తప్పించుకో escape. Okay,
Ugh, that A P C has got to go.
So aim అనేది సరిగ్గా లాక్ అవ్వట్లేదు, ఎందుకంటే ప్రజెంట్ నేను ఒక ప్యాడ్ మీద పెట్టుకుని ఆడుతున్నాను, సరైన
We should not have crossed us. Stop them!
లేదు. సో అదే మిస్టేక్ మళ్ళీ రిపీట్ అవుతుంది. సేమ్ మూమెంట్ సరిగ్గా రావట్లేదు. నెక్స్ట్ ఇంకా మౌస్ ప్యాడ్ కొనుక్కొని చేద్దాం. వీలైతే ఆ టైంకి హెడ్ ఫోన్స్ విత్ మైక్ కూడా తీసుకుందాం. ఎలా అయినా సరే ముందు ప్రెజెంట్ ఆ వెహికల్ అయితే బ్లాస్ట్ చేయాలి. తర్వాత మిగతా enemies అంటే వాళ్ళని కొంచెం ఉపయోగపడదాం. మన దగ్గర ఉన్న ఒకటి కూడా అయిపోయింది. సో ఈసారి జాగ్రత్తగా ప్లాన్ చేసుకుందాం, టైం వేస్ట్ చేసుకోకుండా అక్కడే వెహికల్ ఉంది. ఓకే, ముందు ఆ నేసేద్దాం. అయ్ పర్లేదు, కొన్నిసార్లు బాగానే అవుతుంది, కానీ కొంచెం బాగా క్లోజ్ వచ్చేసరికి సరిగ్గా కంట్రోల్ అవ్వట్లేదు నాది. ఎనిమిస్ కొంచెం క్లోజ్లో వచ్చేసరికి Control అవ్వట్లేదు, అదే ప్రాబ్లం నాది.
Gotta find some explosives to use on that A P C.
ఓకే, చుట్టూ తిరిగి వెళ్దాం, మరి కదిలేటట్లేదు, కొంచెం చూసుకొని ముందుకు అలా పోదాం. ఓకే, చూస్తుంది మొత్తం, ఏం మాత్రం సౌండ్ వస్తుంది కాదు, ఆ సెన్సార్ ఏమో మరి ఆటోమేటిక్గా ఫైర్ అవుతుంది. ఇక్కడే ఉన్నావా? Run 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 run. Okay, line వద్దు. సరే అటు వెళ్ళిపోయింది, మనం చుట్టూ తిరిగి వెళ్దాం. ఏ దిగిరా. చిన్న చిన్న మిస్టేక్స్ అవుతున్నాయి, ఇంక ఇంప్రూవ్ అవుతాను, నేను ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇంప్రూవ్ అవ్వడానికి. అలాగే మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. ఆ చిన్న చిన్న మిస్టేక్స్ని దృష్టిలో పెట్టుకోకుండా మేము సపోర్ట్ చేయాల్సిందే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Nadine, you all right? Come back for more.
ఒకటి ఇందులో కూడా చూద్దాం ఉందో లేదో.
Save it. Never get anywhere with these bastards looking for us. Come on.
Okay దొరికింది. ప్రజెంట్ రెండు ఉన్నాయి. ఓకే రెండు చూద్దాం, ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటని. ఓకే ఆ వెహికల్ ఎటు వెళ్తుందో గమనించి వచ్చే దారిలో ఆ రెండు అయ్యేది.
ఖచ్చితంగా మీకు వస్తుంది.
చూద్దాం ఒకసారి ఎటు వెళ్తుంది ఏంటి ఎటు వస్తుంది. ఓకే వస్తుంది అంటావా? అయ్యో ఇంకా క్లోజ్ రాదేమో. సరే ఇదిగాని వెయిట్ చేయకుండా. ఓకే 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 ఇక్కడ ఇవి ఇవి ఇక్కడ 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 వస్తా వచ్చే అవకాశం ఉంది. వేసే లేట్ చేయ కానీ ఇప్పుడు కానీ.
Yes!
Okay Damage కొంచెం అయింది బరా.
Off to a good start.
సో ఒకటి వేస్ట్ అయినా ఇంకోటి ఓకే అయింది. దాన్ని పూర్తిగా డ్యామేజ్ చేయాలి. సో ఇంకా ఇంకెక్కడన్నా ఉన్నాయేమో వెతకాలి. బాగా చూసేసింది. పోదాం అక్కడికి. ఒక జంప్. ఓకే జంప్ పోదాం. కొంచెం ఈ ఒక్క వీడియో లాగ్ అయింది ఏమనుకోకుండా. ఈరోజు ఈ వీడియో కొంచెం మిస్టేక్స్ కొన్నిసార్లు లోపలికి పట్టాలి కదా ఫ్రెండ్స్, నీకు ఆవేశం పనికిరాదు. సో ఈరోజు కొంచెం సహనంగానే ఉందాం. వెహికల్ బ్లాస్ట్ అయ్యేంత వరకు దాన్ని మాత్రం కొంచెం తెలివితోనే పక్క ప్లాన్ వేసి బ్లాస్ట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ టైర్ మార్క్స్ ఉన్నాయి కదా, అందుకే నేను ప్లేస్ అయ్యాను. ఎందుకంటే మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంది, ఎందుకంటే అదే వేలో తిరుగుతుంది మాట మనకి. సో అందుకోసమనే నేను ఒక దాంతో వేసాను. చూద్దాం. లేదు రాకెట్ లాంచ్ ఉన్నట్టుంది, అదేనా ఎంటీయా లేకపోతే చూద్దాం, తీసుకుందాం ఒకసారి. okay ఉందలే, Problem లేదు.
Gotta get to that A P C.
ఇప్పుడు ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం, దాన్ని పక్కా బ్లాస్ట్ చేద్దాం.
వర్కౌట్ అవుతుంది, చూద్దాం. అవ్వకపోతే ఇంకేం చేయలేం ఫ్రెండ్స్. అలాగే నేను లెవెల్ కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేయాలంటే దాన్ని బ్లాస్ట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. రా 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 ఓ జస్ట్ మిస్. ఏయ్ అది మామూలుగా లేదు, Complete అవ్వలేదు.
One more of those and it's done.
ఏయ్ కొన్ని దీంతో ట్రై చేస్తాం. మామూలుగా లేదుగా, ఇచ్చి పడేసాం.
Bam! Down for the count.
మొత్తానికైతే బ్లాస్ట్ చేస్తాం. ఓకే నెక్స్ట్ ఇంకా రా, ఎక్కడి నుంచి రా? వా వచ్చేసాడు ఇది కూడా. ఇప్పటి వరకు ఏమైనా సరే పదా చూసుకుందాం. దీంతో మనం ఏం చేయలేం. ఆ గన్ తీసుకున్నాం, మనం ఇప్పుడు వదిలిపెట్టేసాం కదా, అది తీసుకున్నాం. చుట్టుముట్టారు, మనం మాత్రం ఏమాత్రం తగ్గకూడదు. కానీ ఓ పర్లేదు, కొంచెం డిస్టెన్స్ ఉంది, ఏం కాదు. ఎయ్ ఎయ్ కొడుకు ఎయ్ ఇంకెక్కడ్రా పిస్తోల్తో షూట్ చేస్తున్నావా? వస్తా ఉండు నడై, వాడిని నువ్వేం చేయలేవా? సరే నేనే చూసుకుంటా, వస్తా. ఓ ఇంకోటి వేస్తే మనం జంప్. అది వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు. పులిహోర చేసేద్దాం. మళ్ళీ కంట్రోల్ దెబ్బ అయిపోయాడు. కానీ చూద్దాం, ఇంకెవరు లేనట్టున్నాను. అయిపోయిందిలే.
Nadine, that's it. We're clear.
కానీ వెళ్ళి అక్కడ
Hang on. Be right there.
Okay దేనిక పుష్ చేసేద్దాం.
You need a hand? Damn it.
Ready? Yeah wow బాగుంది కదా.
There we go.
ఇప్పటి వరకు నేను అది గంట అనుకున్నాను,
You're welcome.
కానీ ఎవడు క్రియేట్ చేశాడు కానీ
You lied to my face. I didn't lie.
వా బుర్ర పాడి. నాకైతే ఇప్పటి వరకు అలా ఆడుతూ వస్తుంది, నాకు ఇంకా ఎగ్జైట్మెంట్ పెరుగుతుంది తప్ప అసలు ఏమాత్రం తగ్గట్లేదు.
Just left out the part about Sam. Look, Asav is getting a head start and we need to hurry. We?
Discourage ఎక్కడా అవ్వలేదు, డిసప్పాయింట్మెంట్ ఎక్కడా లేదు, గేమ్ మామూలుగా లేదు. నాకైతే mind blowing Visuals ఇవన్నీ.
Look, I spit it out! Okay, cards on the table.
నాకైతే ఒకటి అనిపిస్తుంది, ఈ గ్రాఫిక్స్తో మూవీకి తీసేసిన ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అయిపోతుంది.
I need your help. Should have thought of that before. And if you want the tusk, you need mine. Look, I screwed up, okay?
story కూడా బాగుంది, Actions కొంచెం చిన్న చిన్న emotions Okay బాగున్నాయి.
This is your idea of an apology? Well, if it helps to keep your head in the game, then sure. Listen, we both have something to lose here.
నేను ఆ visuals ఆ గ్రాఫిక్స్కే mind పోతుంది నాకైతే.
Am I right?
గేమ్ ఎవడు create చేసాడో ఆడు బండేసాడు.
Just so we're clear, my priority is the tusk, not Sam Drake.
And certainly not you.
మీరు అనుకున్నది కాదు.
Fair enough.
ఇది ఫ్రెండ్స్, ఇక్కడ వరకు ఈ వీడియో ఇక్కడ వరకు కంప్లీట్ చేద్దాం. నెక్స్ట్ నెక్స్ట్ వీడియో దీన్ని కంటిన్యూ చేస్తాం. బాయ్.